హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu tasty foods and vlogs. నేను ఇవాళ చేయబోయే రెసిపీ రాజ్మా కర్రీ చేసి చూపెడతాను. ఒక బౌల్ వరకు రాజ్మా తీసుకున్నాను. శుభ్రంగా కడుక్కొని 14 నుంచి 16 గంటల వరకు అయితే నేను నానబెట్టుకున్నాను. రాజ్మా అనేవి గట్టిగా ఉంటాయి కాబట్టి 14 నుంచి 16 గంటల వరకు నానబెట్టుకోవాలి. చూసారు కదండి ఎంత బాగా ఉబ్బాయో, మెత్తగా ఉడికిపోయాయి. ఇలా నానబెట్టుకున్న వాటిని శుభ్రంగా కడుక్కొని మళ్ళీ ఒకసారి చూపించే గ్లాస్తో గ్లాసున్నర వరకు వాటర్ పోసుకొని కొద్దిగా సాల్ట్ వేసి కుక్కర్లో వేసుకొని 6 నుంచి 7 విజిల్స్ వచ్చేంత వరకు మెత్తగా ఉడికించుకోవాలి. ఉడికించుకొని కొద్దిగా అయితే నేను చూసారు కదా చూపించే విధంగా పక్కకు తీసుకొని నేను మెత్తగా అయితే గ్రైండ్ చేసుకుంటాను. గ్రైండ్ చేసుకోవాలి. పెద్దపాటి 2 ఉల్లిపాయలు, 3 టొమాటోస్, 4 పచ్చిమిర్చాలు, కొద్దిగా కొత్తిమీర అయితే తీసుకొని మిక్సీ జార్లో టొమాటోస్ కొద్దిగా మెంతు వేసుకొని నేను మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. స్టవ్ మీద బాండి పెట్టుకొని చూపించే పావుతో పావున్నర వరకు ఆయిల్ పోసుకొని వేడైన తర్వాత 2 ఎండుమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర, ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు వేసుకోవాలి. 2 బిర్యానీ ఆకులు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు సాధ్యమైనంత వరకు సన్నగా కట్ చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసుకోవాలి. లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ వరకు అల్లం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కానీ కొత్తిమీర కానీ ఉంటే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సాధ్యమైనంత వరకు లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న టొమాటో ప్యూరీని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేనైతే మెంతను టమాటా వేసి గ్రైండ్ చేశానండి. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత వచ్చేంత వరకు పచ్చివాసన లేకోకుండా టొమాటో ప్యూరీని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు కారం, ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, ఒక స్పూన్ వరకు గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక పావు స్పూన్ వరకు వేయించిన జీలకర్ర పొడి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. రోటీలోకి కానివ్వండి, చపాతీ, పూరీలోకి, రైస్లోకి చాలా బాగుంటుందండి రాజ్మా కర్రీ. ఉడికించుకునేటప్పుడు ఒక హాఫ్ స్పూను ఇప్పుడు చూసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి.
ఉడికించుకున్న రాజ్మాని వాటర్ను కూడా వేసుకోవాలండి. బాయిల్డ్ చేసుకున్న వాటర్ను కూడా వేసుకొని కలుపుకొని గ్రైండ్ చేసుకున్నాం కదా, ఉడికించుకునే కొన్ని నేను పక్కకు తీసుకున్నాను కదా, అది కూడా వేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్న రాజ్మాను కూడా వేసుకుంటే రాజ్మా కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చూసుకొని కొన్ని వాటర్ పోసుకొని దగ్గర పడ్డ తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని కలుపుకొని ఒక నిమిషం వరకు ఉంచుకోవాలి. ఫైనల్గా రాజ్మా కర్రీ అనేది రెడీ అండి. రాజ్మా కర్రీ అనేది రెడీ అండి. నేను వీటికి కాంబినేషన్ వచ్చేసి అయితే నేను పుల్కాలు అయితే చేసి చూపెడుతున్నాను. ఒక అరకిలో వరకు గోధుమ పిండి తీసుకున్నాను. ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాను. వేసుకుని మంచిగా కలుపుకోవాలి. కాచి చల్లార్చిన పాలు ఒక చిన్న గ్లాస్ వరకు తీసుకొని మంచిగా కలుపుకొని ఒక స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఆయిల్ ఈ పాలు వేసుకోవటం వల్ల కూడా చపాతీ కానీ పుల్కాలు కానీ చాలా సాఫ్ట్గా వస్తాయండి. తగినంత నీళ్ళు వేసుకొని నేను మెత్తగా కలుపుకొని 10 నుంచి 15 నిమిషాల వరకు అయితే గోధుమ పిండిని పక్కన అయితే ఉంచుకున్నాను. 10 నుంచి 15 నిమిషాలు అయితే పక్కన ఉంచుకున్నానండి. ఉంచుకొని నేను పుల్కాలు అయితే చేసి చూపెడుతున్నానండి. కొద్దిగా మందంగానే పుల్కా ప్రెస్ చేసిన తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు వైపులా కొద్దిగా కాల్చుకున్న తర్వాత డైరెక్ట్ మంటపై అయితే నేను పుల్కాలను అయితే కాల్చుకున్నాను. మీడియం మంట పెట్టుకొని రెండు వైపులా కాల్చుకోవాలండి. ఇలా కాల్చుకోవటం వల్ల పుల్కా అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. చూసుకుంటూ మంచిగా ఎక్కడైతే మనకి పుల్కా అనేది కాలదో అది చూసుకుంటూ కాల్చుకోవాలి. చాలా బాగా పొంగుతాయండి. కొద్దిగా మందం అనేది మనం లాటించుకోవాలి. అలా లాటించుకోవటం వల్ల పుల్కా కూడా చాలా బాగా పొంగుతుంది. చూసారు కదా, ఇంకోటి చూపెడుతున్నాను నేను. పుల్కా వచ్చేసి రెండు వైపులా ఫ్రై అయిన తర్వాత ప్యాన్ మీద మళ్ళీ డైరెక్ట్ మంటపై వేసుకొని నేనైతే పుల్కాలను కాల్చుకున్నాను. అలా కాలిన వాటిని కూడా మంచిగా హాట్ బాక్స్లో పెట్టుకోవాలండి. అలా పెట్టుకోవటం వల్ల కూడా మనకి పుల్కాలు కానీ చపాతీ కానీ చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటాయండి. అలా రెండు వైపులా కాల్చుకోవాలి. మంటపై డైరెక్ట్ మంటపై కూడా రెండు వైపులా ఎక్కడైతే మనకి కాలలేదు అనుకుంటామో చూసుకుంటూ కాల్చుకుంటే చాలా బాగా పొంగుతుంది పుల్కా. రాజ్మా కర్రీ వచ్చేసి పుల్కాలు, చపాతీ, రోటీలు, పూరి, రైస్లోకి అద్భుతంగా ఉంటుందండి.
చూసారు కదా, తప్పక ట్రై చేయండి. చూసారు కదండి, పుల్కాలు వచ్చేసి ఎంత బాగా సాఫ్ట్గా వచ్చాయో. పిల్లలైతే చాలా బాగా ఇష్టపడతారు. ఈ రాజ్మాలో వచ్చేసి మనకి ప్రోటీన్ అనేది చాలా బాగుంటుందండి. మన ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. తప్పక ట్రై చేయండి. ఈ పుల్కా రాజ్మా కర్రీ కాంబినేషన్లో ఆహా అద్భుతంగా ఉంది, చాలా బాగుందండి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము తినుకుంటూ. ఇది వచ్చేసి మా గేటు ముందండి చామంతి పూలు. మొగ్గ పూసేటప్పుడేమో పర్పుల్ కలర్లో తిక్కుగా ఉన్నది, పువ్వు విచ్చుకుంటూ ఉన్నప్పుడు లైట్ కలర్లోకి వచ్చింది. ఇంకా పక్కనే వచ్చేసి ఎల్లో పూలు కూడా ఉన్నాయండి. చామంతి పూలు బాగా పూసాయి, చాలా అంటే చాలా పూసాయి. తగ్గిపోయిందండి పూయటం. చూసారా, దీంట్లోనే రోజ్ చెట్టు కూడా ఉన్నది. ఇవి చూసామంటే ఇట్లా కళ్ళకి ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందంటే పూలు చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయండి. రోజ్.